హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our YouTube channel DereDairies. మీలో ఎంతమందికి Prawns కర్రీ అంటే ఇష్టం? నేనైతే స్టార్టింగ్లో Prawns కర్రీ అస్సలు తినకపోతుండే, బట్ ఒక్కసారి ఇలా ట్రై చేశాను, అప్పటి నుంచి చాలా బాగుంది. ఆ recipe మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో.
సో the
లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. Prawns చేయడం ఓకే, తినడం ఓకే, కానీ దాని క్లీనింగ్ ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది కదా.
దా
దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలని నెక్స్ట్ టైం నేను మీకు చూపిస్తాను. ప్రాన్స్లో సన్న తీగలాగా ఒక పేగు ఉంటుంది. ఆ పేగు ఉంచి అలానే తినకూడదంట అస్సలు. అది డెఫినెట్గా క్లీన్ చేసుకొని మనం కుక్ చేసుకోవాలి.
సో
ఆ ప్రాసెస్ నేను వీడియో తీయలేదు, డెఫినెట్గా నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేసి పెడతాను. ఫస్ట్ నేనైతే నీట్గా క్లీన్ చేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మ్యారినేషన్కి కూడా ఏం లేదండి, జస్ట్ కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా. మనం కర్రీస్లో ఏ ఏ మసాలాలు అయితే యాడ్ చేసుకుంటామో ఆ మసాలాలు వేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మసాలాలు అన్నీ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని three to four tablespoons of oil, ఎందుకంటే నాన్ వెజ్కి కొంచెం ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఒక three three and half spoons వేస్తే సరిపోతుంది. కొద్దిగా ఆవాలు, జీలకర్ర అండ్ అలానే సన్నగా తరుక్కున్న ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది.
అలానే
అలానే మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆనియన్ లైట్గా మగ్గాక ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు అండ్ కొంచెం ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఆనియన్ కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నాక దీంట్లోకి కరివేపాకు లేదా కరివేపాకు పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
వేస్
ఇప్పుడు ఈ టైంలో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న Prawns ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. నేను ప్రాన్స్ని మ్యారినేట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అవుతుంది. అండ్ మిగతా నాన్ వెజ్ కర్రీస్ లాగా Prawns కర్రీకి అస్సలు ఎక్కువ టైం పట్టదు, ఓన్లీ క్లీనింగ్కి మాత్రమే కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న Prawns యాడ్ చేసుకున్నాక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే Prawns ఈ కలర్లోకి వస్తుంది, దాంట్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకుంటే Prawns అండ్ అలానే మసాలా మంచిగా కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా మసాలా అనేది ఎంత బాగా కనిపిస్తుందో. స్మెల్ అయితే అసలు నాకు చెప్పడానికి కూడా రావట్లేదు. ఇప్పుడు మంచిగా కొత్తిమీర చల్లుకొని ఒక టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి ఓపెన్ చేసుకున్నామంటే అంతే, మనకు Prawns మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, Prawns కర్రీ చేసుకోవడం అయితే ఇంత ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మీరు ఈ Prawns మసాలా కర్రీ అస్సలు మర్చిపోలేరు. డెఫినెట్గా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మన వీడియోస్ అన్నీ మీ దగ్గరకు వచ్చేస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.